C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. చిలకవాగు కాల్వ నిర్మాణ పనుల్లో మార్పులు, ప్లాట్లు పొలాల మధ్య రోడ్ల కుదించి పనులు విషయం తెలిసి అభ్యంతరం తెలిపిన రైతులు, ప్లాట్ల యజమానులు నచ్చజెప్పి పనులు ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్. తాండూరులో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న చిలకవాగు నిర్మాణ పనుల్లో మార్పులు చేపట్టారు. ప్లాట్లు రైతుల పొలాల మధ్య ఉన్న రోడ్లను కుదించి పనులు చేపట్టారు. దీంతో రైతులు, పలువురు ప్లాట్ల నిర్వాహకులు అభ్యంతరం వ్యక్తం చేశారు. పనులు దక్కించుకున్న కాంట్రాక్టర్ శుక్రవారం షాయిపూర్ ప్రాంతం శివారు నుంచి హైదరాబాద్ వైపు వెళ్లే మార్గంలో పనులు చేపట్టారు. స్థానికులు, రైతులు పనులను ఆపాలని అభ్యంతరం వ్యక్తం చేశారు. హైదరాబాద్ రోడ్డు మార్గం నుంచి షాయిపూర్ మీదుగా చిలకవాగు డ్రైన్ పనులు చేపడుతున్న సంగతి తెలిసిందే. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో పదహారు కోట్లతో పనులు చేపడుతున్నారు. అయితే చిలకవాగు కాలువ మ్యాప్లో ఉన్నట్లు ముందు ప్రవహించే మార్గంలో కాకుండా రూట్ మార్చి పనులు చేపడుతున్నారని షాయిపూర్ ప్రాంత రైతులు, స్థానిక ప్లాట్ల యజమానులు వాపోయారు. శుక్రవారం ఉదయం పనులను ఆపాలని అభ్యంతరం వ్యక్తం చేయడంతో విషయం తెలుసుకున్న మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మరోవైపు తాండూరు పట్టణ పోలీసులు కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నారు. దీంతో పరిస్థితి ఉధృతంగా మారింది. మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి రైతులు, యజమానులతో మాట్లాడారు. రూటు మార్చి నిర్మిస్తున్న రోడ్డు పదమూడు ఫీట్లే ఉందని, ఇప్పుడు డ్రైన్ కోసం సుమారు పది ఫీట్లకు పైగా డ్రైన్ నిర్మించి రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడతాయని రైతులు, ప్లాట్ల యజమానులు కమిషనర్కు వివరించారు. రైతులకు, ప్లాట్ల యజమానులకు ఇబ్బందులు రాకుండా డ్రైన్ నిర్మాణం చేపడతామని కమిషనర్ నచ్చజెప్పారు. పనులను అడ్డుకుంటే ప్లాట్లతో పాటు షాయిపూర్ ప్రాంతం నీటిలో మునిగిపోయే ప్రమాదం ఏర్పడుతుందని అన్నారు. ఎవరికి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని, పనులు ఆపవద్దని సముదాయించారు. దీంతో రైతులు, యజమానులు వెనక్కి తగ్గారు. మరోవైపు కాంగ్రెస్ నాయకులు ఆర్బీఓఎల్ సీఓ బియ్యని శ్రీనివాస్ రెడ్డి చిలకవాగు డ్రైన్ నిర్మాణ పనులను ప్రత్యేకంగా పరిశీలించారు. షాయిపూర్ ప్రాంతం నుంచి హైదరాబాద్ రోడ్డు మార్గం వరకు చేపట్టే డ్రైన్ నిర్మాణ పనులను కాంట్రాక్టర్ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. షాయిపూర్ ప్రాంతానికి చెందిన రైతులు, ప్లాట్ల యజమానులతో మాట్లాడారు. ఎవరికి ఇబ్బందులు కలగకుండా పనులు పూర్తి చేసేలా చూస్తామన్నారు.
మీ మిషన్ పోయేటంత స్లాబ్ వేసిస్తాం ఫస్ట్, ఇప్పుడు తర్వాత మళ్ళీ కప్పేసి కప్పేస్తాం,
సిటీ కేబుల్ అని ఉంది.
అరే నా ఐదు నువ్వే ఉంటాను.
ఓకేనా? మీకు మీకు ఇబ్బంది పెట్టి మేము మాకేమో మేము ఇంటికి తీసుకుపోయేటి కాదు ఇవన్నీ.
స్క్రీన్ షాట్ తీసి సిటీ కేబుల్కి పనిచేస్తుంది కనెక్షన్.
ఇవన్నీ చేసేటివి ఇవన్నీ చేసేటివి అందరి కొరకే చేస్తాం, మా కొరకు కాదు.
అన్ని లైన్లు తెచ్చి ఈ డ్రైన్లో కలిపేస్తాం.
ఇప్పుడు మేము ఏమన్నాం సార్, మెయిన్ వర్షం నీళ్ళు వచ్చేటి ఇక్కడనే, అక్కడ కొద్దిగా ఎక్కువైనా వస్తాయన్న అట్లా.
నేనేమనేది, ఈ ఆడ నుంచి కడతాం బ్రిడ్జ్, ఆడ నుంచి కాలువ కడతాం. ఈ లైన్లు ఆ లైన్లు ఆ లైన్లు అన్ని తెచ్చి కింద కలిపేస్తాం ఈ పెద్ద కాలువలో. అన్ని ఈ పెద్ద కాలువ గుర్తుకొని తీసుకెళ్తాం.
దీని మీద స్లాబ్ వేసిన పర్వాలేదు సార్, ఓపెన్ ఉంటే కష్టం. అదే
స్లాబ్ కూడా ఉంటుంది. ఈ కాంట్రాక్ట్లో లేదు, ఇంకో కాంట్రాక్ట్ ఉంటుంది.
మళ్ళీ తర్వాత మనకి ఏం లేదు సార్.
మేము ఇట్లా పెట్టుకోలేదు, అందరు ఇల్లీగల్ లేఅవుట్లు చేసుకున్నారు.
మన మేము గిట్ట ఏం చేసినాం
ఈ వరద కాలువలన్నీ మీరే కబ్జాలు చేసి ఇప్పుడు మేము వచ్చి టెన్షన్ పడి తిప్పలు పడి కడుతున్నాం. మళ్ళీ ఇప్పుడు ఎవరికి మీరు మీరు సమాధానం చెప్పుకోకుండా మాత్రం కొట్టాడితే ఏం లాభం చెప్పండి.
అయ్యో మీతో
विदाउट लेआउट खरीदे तो ऐसे रहता, लेआउट के बगैर खरीदे तो किसका प्लेस कहाँ तक है नहीं बोल सकते।
tandur में पूरा वही लेआउट कोई सा भी नहीं है, हर जगह ऐसी से
ठीक है, tandur का छोड़ दो, tandur पूरा छोड़ दो।
tandur में ऐसी छोड़ दी है,
ये ऐसी से सब
अब पानी कहाँ जाना बोलो?
छोड़ दी है, ఇట్లనే నీళ్ళు పోకుండా విడిచిపెట్టడం
tandur छोड़िए तो क्या, छोड़िए तो पूरा पानी भर जाता। पानी किधर जाता? घर में आता।
वो तो है, सवाल ही नहीं है, पानी आता।
फिर घर में आए जब क्या बोलते हैं, म्यूनिसिपालिटी वाले पट्टिंచుకోలే, మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తలేరు.
మున్సిపాలిటీ वाले कुछ नहीं कर रहे, మున్సిపాలిటీ वाले कुछ नहीं कर
क्या करते हैं?
సార్ ఒక్కసారి ఆ రోడ్డు
रहे.
అది ఇరవై హాస్టల్ పక్కలకి వెళ్ళి కాలేజ్.
చూసినాం ఆ రోడ్డు ఓకే, రోడ్ మొత్తము కాలువనే కడతాం, మీకేమి ఇబ్బంది దాన్ని?
ఇప్పుడు దానికి వెళ్ళి సార్ మేము వచ్చేది.
ఓకే, దాని మీద మళ్ళీ స్లాబ్ వేసుకుంటాం, ఏదో ఒకటి చేస్తాం.
స్లాబ్ వేస్తాం, హ్యాబిటేషన్ ఉన్న కాడ స్లాబ్ వేస్తాం.
ఏమంటున్నామంటే అది ఉన్న ఇరవై ఫీట్ల రోడ్డు తగ్గించండి
హ్యాబిటేషన్స్
अब जहाँ पे घर आए वहाँ स्लैब डालो।
అని. ఇప్పుడు మెయిన్ అట్లే నీళ్ళు తక్కువ వస్తాయి సార్, మెయిన్ ఇట్లే వస్తాయి నీళ్ళు.
హ్యాబిటేషన్స్ ఇండ్లు ఉన్న కాడ స్లాబ్ ఉంటది, ఎస్టిమేట్ ఉంటది.
ఉన్నది ఇది కాదు, మనము ఆ పైన ఒక గుట్ట ఉంటా, ఆ గుట్ట నుంచి అక్కడ వరద ఎంత వస్తుంది అనేది ఎస్టిమేషన్ ఉంటుంది.
అవు అవో
ఆ ఎస్టిమేషన్ ప్రకారము తయారు చేస్తారు. అక్కడ ఎంత వర్షం పడితే ఇక్కడికి ఎంత వరద వస్తుంది, ఎన్ని వేల ఎకరాలు ఉంది పైన, ఆ ఎన్ని వేల ఎకరాల ఫ్లో ఇటు వరకు వస్తుంది అనేది ఎస్టిమేషన్ చేస్తారు. దాని ప్రకారం కాలువ కడతారు. మనం ఇష్టం వచ్చిన కాడ తక్కువ చేసుకుని ఇష్టం వచ్చిన కాడ ఎక్కువ చేసుకుని ఉండదు. ఈడ కట్టిన కాలువ కంటే కిందికి పోయే కొద్దీ పెరుగుతుంది కాలువ, ఎందుకంటే మళ్ళీ పైనుంచి ఎక్కువ వరద వస్తుంటుంది కాబట్టి కిందికి పోయే కొద్దీ కాలువ పెరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఇండ్లు కట్టిన వాళ్ళ వాటర్ కూడా దాంట్లోనే పోతాయి, ఏం ప్రాబ్లం లేకుండా.
అవో
अब ड्రైనేజ్ అయిపోతుంది.
ఇప్పుడు ఆడ చూసిర్రు కదా, కొడంగల్ రోడ్లో బ్రిడ్జ్ ఎంత
कल के दिन प्रॉब्लम नहीं रहता।
అవో
పెద్ద కట్టిండ్రు, ఎందుకు కట్టిండ్రు? ఆ బ్రిడ్జ్ ఈడ కట్టాలి అంటే కడతామా? ఈడ అవసరం లేదు, అంత ఫ్లో లేదు ఈడ.
నమస్తే. చూస్తే జనార్దన్ సార్ ప్లాట్ ఉన్నాయి కదా, ఐదు మీటర్ ఐదు మీటర్లు
వాళ్ళు అక్కడ ఇక్కడ పోయిరంటే ఇట్లా వాడు వెళ్ళిపోతారు.
ఈ వాళ్ళు पाँच मीटर जो रखे Corner लगता तो लगा के डालना पड़ता।
Eight six five.
వాల్ भी इसको लगा बोलो।
हाँ।
యాక్చువల్గా ఇప్పుడు నేనేమంటున్నా సార్, ఎవరు ఏం చేసినా కానీ ఇక్కడ తవ్వితే క్లియర్ కట్ తెలుస్తుంది కదా సార్, ఆ మోరీలు ఉన్నదా లేదా?
చేసేది మా కొంటే లెక్కలు మేము ఆయన దగ్గర మీరు చేస్తారు, మీ పోలీసు వాళ్ళు చూస్తారు, ఏం చేస్తారు, ఏం చేస్తారు. రైతులు ఇంటర్గా కిందగా చూస్తారు సార్. మాకు ఒక్క రూపాయి రాలేదు సార్ ఇంతవరకు. మేము ఎవరి కాలు మొక్కాలి, ఎవరు వస్తారు ఇప్పుడు పోలీసులు మరి అప్పుడు ఏమి ఒక్క రూపాయి లేదు సార్. ఇది ఏం రాపినాం, ఏం రాపినాం, మాకు ఇవ్వలేదు. ఎవరో ఇద్దరు ఇక దాదాపు
ఆఫీసర్లు ఎవరు రాసేసారు? ఎవరు రాసారు? ఆఫీసర్లు చెప్తాం చేపిస్తామంటారు.
ఎమ్మెల్యే సాబ్ మహేందర్ రెడ్డి
సార్ ఇది రిపట్నాడు అయినా కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో చిక్క ఇక్కడ సక్సెస్ కాదు సార్. ఇది ఖచ్చితంగా నాలా ఇది కానే కాదు, అక్కడ సైడ్ ఉంది. ఎంత ఇక్కడ నుంచి కట్టినా కానీ తర్వాత హైకోర్టు నుంచి నేను ఆర్డర్ తెస్తా, తెచ్చి అది ఖచ్చితంగా ఇక్కడ సైడ్ కడతా. ఎందుకంటే కనీసం దొవ్వితే తెలుస్తుంది కదా సార్, ఉన్నదా లేదా. మనం ఒక వన్ సైడ్ దోగుతాం సార్, అసలు రోడ్ మధ్యలో కాకుండా సైడ్ దొవ్వితే తెలుస్తుంది కదా. కానీ అందరినీ ఆర్అండ్బి కానీ ప్రతి ఒక్కరిని అందరినీ డమ్మి చేసేస్తున్నాడు. అది అక్కడ సైడ్ చూపిస్తున్నాడు, యాక్చువల్గా ఉన్నది ఇక్కడ సైడ్ చూపిస్తున్నాడు.
అది ఉండేది ఇట్లా.
మా నాయన వాళ్ళకి ఇటువంటి ఏజ్ వాళ్ళకి అందరికీ తెలుసు అది ఎక్కడ నుంచి.
మరి ఏం చేసాం సార్? ఓ ఇక్కడ ఇక్కడ రైతులు ఇక్కడ నష్టపోతాం, ఇక్కడ పొలాలన్నీ పోతాయి.
బచపన్ నుంచి ఉన్నాం మేడం.
వాస్తవం.
మనకు రేపు పొద్దుగాల ఇబ్బంది లేకుండా ఉంటుంది.
మొన్న కూడా ఇక్కడ మొత్తం మునిగిపోయిన కారణం అదే అన్న, నీళ్ళన్నీ వచ్చి అనే ఆడ ఆగి మొత్తం ఇక్కడ సగం ఇక్కడ సగం పోవడం కదా.
ఆడాగుతాయి. ఫస్ట్ ఇది పెట్టేసేయండి, చూడండి. అది ఇదంతా చేసుకుంటూ వచ్చి అక్కడ పెట్టేసేయండి, కంప్లీట్ చేయండి, తొందర తొందర చేయండి. లేకపోతే పరిశాన్ ఉండదు తాండూరులో అయితే. ముందు కాలువలు అయితే ఓని నీళ్లు పోతాయా, నీళ్లు పోయేటట్లయితే మీరు చేసేది చేసుకుంటూ తర్వాత చేసిన వస్తుంది. మొత్తం దోకమైతే దోపింది వీళ్ళకి అది అర్థం కావాలి. ఇప్పటి పూర్తి ఏమనిపించకుండా వచ్చిన తర్వాత అయితే ఇబ్బంది పడతారు.
రోడ్ ఇబ్బంది లేదు కానీ ఇక్కడ బంద్ చేయాలి. ఇక్కడ ఇంకో అందరూ ఇదే బంద్ చేసి దీనికి వెళ్ళి కూడా తీసుకుని అక్కడ మెయిన్ రోడ్ కలిపి మెయిన్ రోడ్ సైడ్లోకి వెళ్ళి తీసుకుని అక్కడ కలపాలి. ఇక్కడ ఆరుమూరలే ఆడ అక్కడ కలపాలి.
ఆల్రెడీ వేసినాడు, కొంచెం వేసి అయిపోతాడు. మోరేసి ఆడ వరకు మోరేసి కొంచెం కలుపుకుంటే అయిపోయింది.
అయినాక వాళ్ళ వాళ్ళకి మిగిలిపోతుంది కదా మళ్ళీ తర్వాత ఇబ్బంది ఏం కాదు కదా.
మ్యాక్సిమం అటే చేస్తారు సార్. మనకి వాళ్ళ ఫ్లాట్లు ఎక్కడ ఎక్కడ ఉన్నాయో అదే వాళ్ళు వచ్చేటట్టు చేసి ఇది మనం పదిహేను ఫీట్లు తీసుకున్నాం సార్. పదిహేను ఇది నాలుగు ఫీట్లు
అక్కడ మిగతా పదమూడు ఫీట్లు వచ్చి అక్కడ నాలుగు
ఇప్పుడు ఎవరైనా కానీ నేనేమంటున్నా, సైడ్ దోగితే మోరీలు ఉన్నదా లేదా, అది దోవే మొగడే లేడు ఈడ, ఎవరికి చెప్పినా లాభం లేదు. నేను ఈ ఆదిబాయి తోటి కొట్లాట పెట్టుకొని కనీసం టూ ఇయర్స్ నుంచి నడుస్తున్నది, కానీ దీన్ని ఎవ్వరు పట్టించుకునే నాదుడు లేదు. నాకు చెప్పి చెప్పి యాసకు వచ్చింది. ఏమన్నా చెప్తే మిత్రుడికి ఏమి ఇస్తున్నాడో, వాడు పది లక్షలు ఇచ్చిన ఎడ్డి ముండా కొడుకు నాకు అవసరం లేదు, వాడు ఇరవై ఇచ్చిన అవసరం లేదు. కానీ నేను తాండూరు ప్రజలు మునిగిపోతుండ్రా నాయన అంటే నేను రెండు మూడు సంవత్సరాల నుంచి చెప్తున్నా. ఇక్కడ సైడ్ ఉంది ఆరు మోరీల నాల ఇక్కడ ఉంది, అది అక్కడ కానే కాదు, వాడు ఫేకు. ఆల్రెడీ దీన్ని క్లోజ్ చేసేసి అక్కడ సైడ్ తీసిండు. ఎవరు ఆదిభయ్య తీసిండు అక్కడ సైడ్. యాక్చువల్గా ఉన్నది పెట్రోల్ బంక్ సైడే ఉన్నది ఇక్కడ ఆరు మోరీల నాల. కాబట్టి నేను ఇగో గుట్ట మీద ఉన్నా, నేను పదేళ్ళు అయినా కానీ నేను మునిగిపోను. తాండూరు ప్రజలు మునిగిపోతున్నా అంటే మొత్తుకుంటున్నా, ఎవ్వరు పట్టించుకోడు. నాకు చెప్పి చెప్పి ఆశపోతే ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను.
అని అంటున్నారు వాళ్ళు.
ఏమి ఇబ్బంది అవుతుంది మీకు?
ఇబ్బంది అయింది మరి.
ఇబ్బంది అయింది మాకు, బాట కోనికి ఇబ్బంది. మరి నాలువ తీస్తే బాట తీస్తే ఇబ్బంది మాకు.
ఇక్కడ మన దగ్గర కొన్ని కావాలంటే
అట్లా తీయాలి.
ఎక్కడ అవుతుంది ఈ బాట? ఎక్కడ అవుతుంది
కట్ చేసుకోండి.
ఇక్కడ బాట చేనులకు వస్తుంది, ప్లాట్లలోకి వస్తున్నది.
మొదలు పెట్టే డైరీ ముప్పై ఫీట్లు కాబట్టి ఐదు ఫీట్లు కట్ చేసుకోండి.
మరి? మీరేమంటారు?
మేమేమో వద్దా అంటున్నాం, వాళ్ళు ఏమో సార్ వాళ్ళు చేస్తామంటున్నారు.
అక్కడ దాకా రండి, ఆ తర్వాత మళ్ళీ ఒకసారి వద్దాం.
ఇంటలేరు మా మాట కాదు.
కొన్ని దగ్గరలో ఇరవై ఐదు ఫీట్ల అక్కడ ముప్పై ఫీట్లు తీసుకొచ్చారు మనం.
ఈరోజు తీస్తామంటున్నారు కాలువ, ఇట్లనే తీస్తారంట.
ఎందుకంటే ఇంట్లో పర్మిషన్ ముప్పై దాటినాక
మీరేమో
మేమేమో వద్దంటున్నాం.
ముప్పై వరకు మనం పర్మిషన్ ఇవ్వం కాబట్టి
ముప్పై తర్వాతనే ఉంటుంది ఆన్సర్.
అదే మీ భూములు ఏమున్నాయి ఇక్కడ?
భూములు వర్షాలు ఉన్నాయి సార్ మరి.
మీ ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఇక మనిషికో ఎకరా ఎకరా ఉంటాయి, రెండు ఎకరాలు ఎకరా
ఏడా
ఉమ్.
ఉంటుంది. ఇక రోడ్ అయితే ఇది మాకు ఎప్పటికీ ఊళ్ళోకి వచ్చేది, అది ఎప్పటికీ అది పాతగా ఉండే పానాది.
ఎవరికి ఏమి ఇబ్బంది పెట్టదు. ఇంత పెద్ద ట్రైన్ కట్టంగా వాగు ఏదైతే వరదలు వస్తున్నాయి మనకు, పెద్ద వరదలు వచ్చినప్పుడల్లా పెద్ద వరదలు వచ్చినప్పుడల్లా చిలుక వాగు నుంచి మనకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి లాస్ట్ ఇయర్ పదహారు కోట్లతో ఎమ్మెల్యే గారు టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ నుంచి ఏదైతే ఫండ్స్ పెట్టిండ్రో అది వర్క్ స్టార్ట్ అయింది.
సార్ आप भी आइए. नहीं थे
దాదాపు థర్టీ పర్సెంట్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. మిగతా వర్క్స్ కూడా కంటిన్యూ అవుతుంది. అక్కడక్కడ కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి. రైతులు కూడా కొంచెం మంది ఇబ్బంది పడుతున్నాం అనే ఉద్దేశంతో అక్కడ డిస్టర్బ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మనం ఏం చేస్తున్నాము, ఎట్లా చేస్తున్నాము, వాళ్ళకి ఇబ్బందులు కాకుండా ఎట్లెట్లా తీసుకుపోతున్నాం డ్రైన్ అనేది కూడా వాళ్ళకి వాళ్ళ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళంతా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకు రకరకాల అనుమానాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇబ్బంది పెట్టిండ్రు, అంతేగాని వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకు కూడా వాళ్ళ కన్వీనియంట్ ఉన్న కాడ, వాళ్ళకు అవసరం ఉన్న కాడ కల్వేట్స్ వేసి వాళ్ళ పంట పొలాలకు వెళ్ళడానికి దారులు అన్ని రకాలు ఇచ్చి, ఎక్కడైతే ఇండ్లకు ఇబ్బంది లేకుండా ఇండ్ల దగ్గర కూడా దారి ఇచ్చి అన్ని చేయడానికి మనము వాళ్ళకందరికీ ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేసినాము. వాళ్ళందరూ సహకరిస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ వర్క్ తొందరనే ఒక one and half month two months లోపల ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఏమీ ఇబ్బంది కాదని మేము అందరం అనుకుంటున్నాం. కాబట్టి ఏ ఇబ్బంది లేదు ప్రస్తుతానికి. నుంచి పోతుంది కాలువ ఇట్లా అడ్డం ఉంది, అన్ని ప్లాట్లకి వెళ్ళి ఇండ్ల మధ్యలోకి వెళ్ళి ఉంది. ఇప్పుడు దాన్ని తీయడం అనేది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి మనము మన కన్వీనియంట్ బట్టి ఇప్పుడు కాలువ తీసుకెళ్తున్నాం. ఎక్కడ రోడ్స్ కన్వీనియంట్ ఉన్నాయి, ఎక్కడ అయితే మనకు డైవర్షన్స్ కన్వీనియంట్ ఉన్నాయి, ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా ఎట్లా ఉంది సాధ్యమైనంత వరకు అదే అలైన్మెంట్, కాకపోతే అటు ఇటు కొంచెం జరుగుతూ ఉంటుంది.
ఇంటర్నల్ కూడా దీంట్లోనే.
ఇంటర్నల్ లైన్స్ అన్ని తీసుకొచ్చి దీంట్లో కలిపేయడం వల్ల ఇక్కడ వరద రాకుండా మొత్తం డైరెక్ట్ మెయిన్ కెనాల్లోకి వెళ్ళిపోతాయి, ఊరు బయటికి వెళ్ళిపోతాయి.